ఓం శ్రీ గురు అమలానంద పంఢరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అధ అష్టోత్తర శతనామాని అను నూట ఎనిమిది పేర్లతో మద్గురువును మనము ధ్యానించుకుంటున్నాము. ఈ నూట ఎనిమిది పేర్లు మనము ఉచ్చారణ చేసుకున్నప్పుడు పూజలో కూర్చున్నటువంటి వాళ్ళు మరి ఒక్కొక్క నామాన్ని మనము నామము చే మనము గురువు గారిని ధ్యానించుకునేటప్పుడు మరి అక్షంతలు కానీ పుష్పము కానీ వేయవలెను. లేకడక్కడ పూజలో పూజలో కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా అక్షంతలు తీసుకొని ఒక చేతిలో ఒక్కొక్క నామాన్ని ఉచ్చారణ చేసినప్పుడు ఒక నామముతో మనం పిలుచుకొని ధ్యానించుకున్నప్పుడు, స్మరించుకున్నప్పుడు, పూజించుకునేటప్పుడు ఆ ఒక్కొక్క అక్షంత కానీ ఒక్కొక్క పూజ పుష్పము కానీ ఒక చేతిలో వేసుకొని నూట ఎనిమిది అనంతరము మరి అక్కడ ఆసీనులైనటువంటి గురుపాదు పాదపద్మముల యందు వాటిని వేయవలెను. ఈ విధముగా మనము నూట ఎనిమిది నామాలచే మనము గురువుని ధ్యానించుకుంటూ పూజించుకుంటున్నాము. ఏమంటున్నాడు? సద్గురవే నమః, సద్గురునకు నమస్కారము. పూర్ణాయ నమః, పూర్ణముగానున్న గురుమూర్తికి నమస్కారము. సర్వాధారాయ నమః, అన్నిటికీ ఆధారమైన గురుమూర్తికి నమస్కారము. స్వచ్ఛాయ నమః, స్వచ్ఛమైన గురువునకు నమస్కారము. శుద్ధాయ నమః, శుద్ధమైన ఏ దోషము లేని గురునకు నమస్కారము. నిర్మలాయ నమః, మలినము లేని గురువునకు నమస్కారము. విశ్వోధరాయ నమః, విశ్వమే కుక్షిగా గల గురువునకు నమస్కారము. నిరాలంబాయ నమః, ఆధారము లేని గురునకు నమస్కారము. రమ్యాయ నమః, రమ్యమైన క్రీడించు గురునకు నమస్కారము. నిర్లేపాయ నమః, గర్వము లేని గురువునకు నమస్కారము. నిర్వాసనాయ నమః. ఏ వాసనలు లేని గురునకు నమస్కారము. నిర్గంధాయ నమః. గంధము లేని అనగా వాసన లేని గురునకు నమస్కారము. స్వప్రకాశాయ నమః. స్వయం ప్రకాశములగు గురునకు నమస్కారము. నిత్యతృప్తాయ నమః. ఎల్లప్పుడూ తృప్తిగా నుండు గురునకు నమస్కారము. అనంతాయ నమః. అంతములేని అనంతమైన అనంతునికి నమస్కారము. అద్వితీయాయ నమః. సాటి లేని గురునకు నమస్కారం. ఎందుకంటే గురునకు గురుడే సాటి కాబట్టి మరి ఇతరమేమి సాటి లేదు కాబట్టి అలాంటి సాటి లేనటువంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను. వేదవ్యాచమా వేద్యాయ నమః. వేదవాక్యములచే తెలియబడు గురునకు నమస్కారము. పరంజ్యోతిషే నమః. పరంజ్యోతిగా వెలిగే గురునకు నమస్కారము. ప్రణవాతీతాయ నమః. ఓంకారమునకు అతీతమైన గురునకు నమస్కారము. అచలాయ నమః. ఎల్లప్పుడూ చలనము లేని గురునకు నమస్కారము. అపరిమితాయ నమః. పరిమితి లేని గురునకు నమస్కారము. అంటే మితి లేనటువంటిది ఆ గురుమూర్తి కాబట్టి సర్వాంతర్యామైనటువంటి ఆ యొక్క పరిమితి లేనటువంటి సర్వాంతర్యామైనటువంటి గురునకు నమస్కారము. అప్రమేయాయ నమః. సాటి లేని గురునకు నమస్కారము. అవ్యాయ నమః. నాశనము లేని గురునకు నమస్కారము. అచ్యుతాయ నమః. చ్యుతిగాని గురునకు నమస్కారము. ఆంకార వివర్జితాయ నమః. ఆంకారము వదిలిన గురునకు నమస్కారము. విశ్వాత్మనే నమః. విశ్వమునకే ఆత్మస్వరూపుడైన సద్గురునకు నమస్కారము. ప్రపంచతీతాయ నమః. ప్రపంచమునకు అతీతముగానున్న గురునకు నమస్కారము. మాననీయాయ నమః. పూజ్యుడైన గురునకు నమస్కారము. క్షరాక్షర విలక్షణాయ నమః. క్షరునకు అక్షరునకు విలక్షణముగానున్న గురునకు నమస్కారము. దృగ్దృశ్యాతీతాయ నమః. అంటే దృక్కు దృశ్యములకు, దృక్ అనగా చూపు, దృశ్యమనగా చూడబడు వస్తువు అయినటువంటి ఆ రెండిటికి కూడా దృగ్దృశ్యములకు అతీతమైన గురునకు నమస్కారము.
ద్వైతాద్వైత వినిర్ముక్తాయ నమః. ద్వైతము అద్వైతము నుండి వినిర్ముక్తమైన వినిర్ముక్తమైనటువంటి గురునకు నమస్కారము. అఖండాయ నమః. అఖండముగానున్న గురునకు నమస్కారము. ఖండాఖండ విరహితాయ నమః. ఖండ అఖండమున ఖండాఖండమునకు రహితపరుచుకున్నటువంటి గురునకు నమస్కారము. ఆది మధ్యంత శూన్యాయ నమః. ఆది మధ్య అంతమునకు అంతమును విడిచిన గురునకు నమస్కారము. నిరంజనాయ నమః. అంటే అంజనము లేని కాటుక లేనటువంటి గురునకు నమస్కారము. నిర్వికల్పాయ నమః. నిర్వికల్పమున గల గురునకు నమస్కారము. నిరాకారాయ నమః. ఏ ఆకారము లేని గురునకు నమస్కారము. నిరఖ్యాతాయ నమః. ఒక పేరంటూ లేని గురుదేవునకు నమస్కారము. పరమానంద స్వరూపాయ నమః. పరమానంద స్వరూపమైనటువంటి గురునకు నమస్కారము. సగుణ నిర్గుణతీతాయ నమః. సగుణము నిర్గుణమునకు అతీతమైనటువంటి గురునకు నమస్కారము. సర్వసాక్షినే నమః. అన్నిటికీ సాక్షి అయిన గురునకు నమస్కారము. సాక్ష్యాతీతాయ నమః. సాక్ష్యమునకు అతీతమైనటువంటి గురునకు నమస్కారము. త్రిగుణాతీతాయ నమః. సర్వరజోతమోగుణములకు అతీతమైన గురునకు నమస్కారము. సర్వభూతాంతరస్థాయ నమః. సర్వప్రాణులందున్న గురునకు నమస్కారము. సుఖదుఖ విరహితాయ నమః. సుఖదుఖము లేని గురునకు నమస్కారము. జన్మాజరమరణ వర్జితాయ నమః. పుట్టుక జన్మ జర అంటే ముదస్ ముద ముస ముదసలితనము మర మరణము లేనటువంటి గురునకు నమస్కారము. క్షేత్రజ్ఞాయ నమః. జీవుని రూపమును తెలిపిన గురునకు నమస్కారము. సర్వోపనిషత్సారాయ నమః. సర్వ ఉపనిషత్తుల సారమైన గురునకు నమస్కారము. నిష్కలంకాయ నమః.
ఏ కలంకము లేని గురునకు నమస్కారము. నిరాభాసాయ నమః. అభాసత్వము లేని గురునకు, అభాసము అంటే ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు చెప్పేటువంటి గురునకు నమస్కారము. స్వప్రభావాయ నమః. స్వయం ప్రకాశము గల గురునకు నమస్కారము. సృష్టి స్థిత్యంత కారణాయ నమః. సృష్టి స్థితి లయములకు కారణమైన గురునకు నమస్కారము. కర్తృత్వరహితాయ నమః. కర్తృత్వము లేని గురునకు నమస్కారము. సచ్చిదానందాతీతాయ నమః. సత్ చిత్ ఆనందములకు అతీతమైనటువంటి గురునకు నమస్కారము. అపరోక్షాయ నమః. ఉన్నది ఉన్నట్లు కనబడే నిజ గురుమూర్తికి నిజ గురుమూర్తికి నమస్కారము. సకల మంత్ర స్వరూపాయ నమః. సకల మంత్ర స్వరూపమైనటువంటి గురునకు నమస్కారము. ఆకాశతనవే నమః. ఆకాశమే శరీరము గల గురునకు నమస్కారము. నిరాధారాయ నమః. నిరాధారుడైనటువంటి గురునకు నమస్కారము. నిస్తేజసే నమః. కాంతి పుంజము లేని అంటే తేజస్సు లేనటువంటి గురునకు నమస్కారము. కాబట్టి తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన అని అన్నట్లు అలాంటి కాంతి పుంజము లేనటువంటి ఆ గురునకు మద్గురునకు నమస్కారము. అవికారాయ నమః. ఎట్టి వికారములు లేని గురునకు నమస్కారము. అమలాయ నమః. నిర్మలమైన మలములు లేని గురునకు నమస్కారము. పరతత్వాయ నమః. తత్వము అంటే అది గురుతత్వము. కాబట్టి ఆ గురుతత్వం అనేటువంటిది ఎలా ఉంది? నేనను బ్రహ్మనైతిని అను దానికి ఆ బ్రహ్మము నేనే అనేటువంటిది ఆ నేనుకు మరి దానికి అతీతమైనటువంటిది పరమైనటువంటి గురునకు నమస్కారము. పరంధామనే నమః. శ్రేష్టమగు ధామము అలా గల చోటు గల గురునకు నమస్కారము. అజయాయ నమః. ఉత్పత్తి స్థితి నాశనము లేని గురునకు నమస్కారము. అగమ్యాయ నమః. గమ్యము లేని గురునకు నమస్కారము. షడ్గుణైశ్వర్య సంపన్నాయ నమః. షడ్గుణైశ్వర్యము షడ్గుణైశ్వర్య సంపన్నుడగు గురునకు నమస్కారము. సనాతనాయ నమః.
సనాతనం అంటే అది పురాతనమైనటువంటిది, పురాతనమైనటువంటి గురునకు నమస్కారము. అంటే సనాతనమైనటువంటిది అంటే అది సత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, అది పురాతనమైనటువంటిది, అంటే అది సృష్టికి పూర్వముగా ఉండి ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అచలమని మనం చెప్పుకుంటున్నామో ఆ అచల పరిపూర్ణ మన పరబ్రహ్మం అనేటువంటిదే అది సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది. కాబట్టి అలాంటి సత్య సనాతన స్వరూపుడైనటువంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. త్రిమూర్త్యాత్మనే నమః. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులకు కూడా ఆత్మస్వరూపమైనటువంటి గురునకు నమస్కారము. అనాద్యంతాయ నమః అంటే మొదలు కొనలేని గురునకు నమస్కారము. సర్వోపాధి వినిర్ముక్తాయ నమః. అన్ని ఉపాధుల నుండి విముక్తుడైన గురునకు నమస్కారము. భక్ భక్తాభీష్ట ఫలప్రదాయ నమః. భక్తుల కోరికలను తీర్చు గురునకు నమస్కారము. భవరోగభేషజాయ నమః అంటే భవ అంటే పుట్టుక అను రోగమునకు మందు వంటి గురునకు నమస్కారము. ఎందుకంటే ఈ భవరోగం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ జనన మరణములు అనేటువంటిదే ఇది భవరోగము. కాబట్టి ఇలాంటి భవరోగము రోగమునకు మందు ఇచ్చేటువంటి గురుడు. కాబట్టి ఎలాంటి మందు ఇచ్చేటువంటి గురునకు ఏ మంత్రము ఆ మంత్రము అన్ని మంత్రములను ఉత్తది చేయును అచల మంత్రము రోరి ఓరన్న అని అన్నట్లు మరి అన్ని మంత్రములకు అచల మంత్రము మరి అనేటువంటిది ఏదైతే ఉందో దాని ద్వారా ఈ జనన మరణములు లేనటువంటి రోగమునకు ఔషధమునిచ్చు మరి భవరోగ వైద్యుడే గురువు అగుచున్నాడు. కాబట్టి అలాంటి భవరోగ వైద్యుడగు గురువునకు నమస్కారము. సహస్రార చక్ర మధ్యస్థాయ నమః. సహస్రార చక్ర మధ్యమందుండు గురునకు నమస్కారము. సనకాది మునివందితాయ నమః. అంటే సనకాది మును మునులు, సనకాది ఋషులైనటువంటి మునులు ఎవరైతే ఉన్నారో ఋషుల ఋషులతే ఋషులచే వందనము చేయదగినటువంటి వందనము మరి పూజింపదగినటువంటి ఆ ఋషులచే పూజింపబడినటువంటి సద్గురునకు నమస్కారము అని ఇక్కడ మనకు ఈ యొక్క నూట ఎనిమిది అష్టోత్తర అష్టోత్తర శతనామావళి లోపట డెబ్భై నాలుగు వరకు మనం చెప్పుకున్నాము. మిగతావి మళ్ళీ రెండో భాగంలో చెప్పుకున్న చెప్పుకొనబోతున్నాము. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.